కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డ కాదు. కాళేశ్వరం అంటే మూడు బరాజులు, కాళేశ్వరం అంటే పదిహేను రిజర్వాయర్లు, కాళేశ్వరం అంటే ఇరవై ఒక్క పంప్ హౌజులు, కాళేశ్వరం అంటే రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగాలు, గ్రా two hundred and three kilometres of tunnels. Kaleshwaram అంటే ఒక వెయ్యి మూడు ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల ప్రవాహ కాలువలు. కాళేశ్వరం అంటే తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెషర్ మెయిన్స్, నూట నలభై ఒక్క టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ, రెండు వందల నలభై టీఎంసీల వినియోగం. అంటే storage hundred and forty one T M C అయితే యూటిలైజేషన్ టూ ఫార్టీ టీఎంసీలు. ఇవన్నిటి సమగ్ర సమాహారమే కాళేశ్వరం తప్ప ఒక్క బరాజ్ కాదు. ఒక లక్ష కోట్ల విలువ చేసే ప్రాజెక్టు అని ఒకవైపు చెప్తూ, లక్ష కోట్లు కొట్టుకపోయింది అని చెప్పి ఒకవైపు చిల్లర మాటలు మాట్లాడుతూ, ఒక మూడు మూడున్నర వేల కోట్ల బరాజుని అందులో ఎనభై నాలుగు పిల్లర్లుంటే మూడు పిల్లర్లకు స- ప్రమాదం వస్తే మొత్తం బరాజే కొట్టుకుపోయింది అన్నట్టుగా, ఏదైతే కాళేశ్వరం మొత్తమే కొట్టుకుపోయింది అన్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారో, అందుకే ప్రజలకు చెప్పేది, కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డ కాదు. కాళేశ్వరం అంటే మూడు బరాజులు, పదిహేను రిజర్వాయర్లు, ఇరవై ఒక్క పంపింగ్ స్టేషన్లు, పంప్ హౌజులు, రెండు వందల మూడు కిలోమీటర్ల టనల్స్, ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల కాలువలు, అన్నింటితో పాటు అన్నింటికి మించి నలభై లక్షల పైచిలుకు ఎకరాలకు నీరిచ్చే కామధేనువు కాళేశ్వరం. Kaleshwaram is not a simple project. ఎనభై ఎనిమిది మీటర్ల ఎత్తు నుంచి, సముద్ర మట్టం మీద ఎనభై ఎనిమిది మీటర్ల ఎత్తు నుంచి ఆరు వందల పద్దెనిమిది ఆరు వందల పద్దెనిమిది మీటర్ల ఎత్తుకి మరి గోదావరి గంగను పైకి తీసుకొని పోయే, ఏటికి ఎదురీతుతూ పైకి తీసుకొని పోయే ఒక బృహత్తరమైన కార్యక్రమం కాళేశ్వరం. ఇంకొక మాటలో చెప్పాలంటే తెలంగాణ టోపోగ్రఫీ తెలిసిన వారికి తెలుసు, తెలియని వారికి తెలియదు. తెలంగాణ దాదాపుగా ఒక గుడిసెలాగా ఇట్లుంటుంది. మధ్యలో హయ్యర్ ప్లాటో ఉంటే రెండు వైపులా, ఒకవైపు కృష్ణా, మరొక వైపు గోదావరి. కృష్ణ వంద వంద పది వంద ఇరవై మీటర్ల స్థాయిలో కృష్ణ ప్రవహిస్తుంటే అబవ్ సీ లెవెల్, ఇంకోవైపు గోదావరి ఎనభై తొంభై మీటర్ల లెవెల్లో గోదావరి ప్రవహిస్తుంది. పైన హైదరాబాద్ లాంటి పట్టణం ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల పైన హైదరాబాద్, కొండపోచమ్మ సాగర్ లాంటి ప్రాంతం ఆరు వందల పద్దెనిమిది మీటర్లు, లక్ష్మీదేవిపల్లి షాద్నగర్ ఏరియాలో ఆరు వందల యాభై మీటర్లు, అట్లా ఇట్లా ఏటవాలుగా ఉండే ఒక పరిస్థితి తెలంగాణది. అంటే తెలంగాణ యొక్క టోపోగ్రఫీ, దాని యొక్క పరిస్థితి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే తెలుసుకునేది ఏంటంటే, దిగువన పారుతున్న గోదావరిని ఎగువకు ఎదురెక్కించడానికి, రప్పించడానికి చేసిన భగీరథ ప్రయత్నమే కాళేశ్వరం. తెలంగాణ రాష్ట్రానికి కామధేనువు, తెలంగాణ రైతాంగానికి కామధేనువు కాళేశ్వరం. తెలంగాణను కరువు నుంచి కూడా గట్టెక్కించే కామధేనువు కాళేశ్వరం. తాగునీటికి సాగునీటికి దేనికి ఇబ్బంది లేకుండా చేసే అద్భుతమైన కామధేనువు కాళేశ్వరం.
ఎన్నో కేసులు వేసినారు, ఈ ప్రాజెక్టు కాకుండా చేయాలి, కేసీఆర్కు మంచి పేరు వస్తుంది, తెలంగాణ దశాబ్దాలు పడ్డ కష్టం తీరిస్తే కేసీఆర్ శాశ్వతంగా ప్రజల గుండెల్లో మిగిలిపోతాడని చెప్పి ఎన్నో కేసులు వేసిన తర్వాత కూడా వాటన్నిటిని అధిగమించి, ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినా వాటన్నిటిని అధిగమించి నాలుగు వందల పైచిలకు అనుమతులు సాధించి కేంద్ర ప్రభుత్వం ద్వారా సిడబ్ల్యూసి కావచ్చు, ఫారెస్ట్ అండ్ ఎన్వైర్న్మెంట్ మినిస్ట్రీ కావచ్చు, ఇంకా ఇతర ఇతర శాఖలు కావచ్చు, గోదావరి గంగను మన పొలాల్లో ఉప్పెం ఉప్పొంగేలాగా చేసింది ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ ఆనాటి ప్రభుత్వం. నీరు మీరు ఎత్తుకు ఎత్తు మీద ఉన్నారు, మీకు నీళ్లు రావు అని చెప్పి దశాబ్దాల పాటు జరిగిన దగా ఏదైతే ఉందో, మోసం ఏదైతే ఉందో దానికి చరమగీతం పాడుతూ దానికి ముగింపు పలికి గోదావరిలో మన వాటాను మనం తీసుకునే స్థాయికి కాళేశ్వరం ప్రాజెక్టుతో మన హక్కును మనం కాపాడుకున్న మన విషయాన్ని కూడా మన రాష్ట్ర రైతాంగానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆనాడు ప్రాణహిత చేవెళ్ల అనే ఓ ప్రాజెక్టు తెలంగాణ ఉద్యమ దెబ్బకు జడిసి జలయజ్ఞంలో ఆదరాబాదరగా పెట్టినారు. ప్రాణహిత నుంచి తుమ్మిడిహెట్టి నుంచి నీళ్లు తీసుకొస్తాం, హైదరాబాద్ పక్కనే ఉండే చేవెళ్లకు నీళ్లు తెస్తామని చెప్పి నమ్మబలికి ఆనాడు ఆదరాబాదరగా ప్రాజెక్ట్ డిజైన్ చేశారు. చేస్తే వందల కిలోమీటర్ల ఎక్కడ చేవెళ్ళ, ఎక్కడ తుమ్మిడిహెట్టి, ఎక్కడ కాగజ్ నగర్, అక్కడి నుంచి ఇక్కడికి నీళ్లు తీసుకొచ్చే ప్రాజెక్టులో ఆనాడు మరి స్టోరేజ్ కాన్సెప్టే లేదు. అంటే వరద నీటిని తీసుకొని మళ్ళీ నింపుకోవాలి, వరద కాలం తొంభై రోజుల, నూట ఇరవై రోజుల, మూడు నెలల, నాలుగు నెలల వరద వర్షాకాలంలో వచ్చినప్పుడు దాన్ని తీసుకొని నిల్వ ఉంచుకోవాలనే కాన్సెప్టే లేకుండా కేవలం వందల కిలోమీటర్లు తుమ్మిడిహెట్టి నుంచి ప్రాణహిత నుంచి చేవెళ్ళకి తీసుకొచ్చే ఆనాటి ప్రాణహిత చేవెళ్ళ ప్రతిపాదనలో పదహారు టీఎంసీల సామర్థ్యం మాత్రమే, పదహారు పాయింట్ నాలుగు టీఎంసీల రిజర్వాయర్లు మాత్రమే ఆనాడు పొందుపరచడం జరిగింది. దాన్ని పూర్తిగా సవరించి ఆనాడు, సారీ అది కూడా లేదు, నిజానికి స్టోరేజ్ కాన్సెప్టే లేదు, మన్నించాల. అక్కడి నుంచి నీళ్లు లిఫ్ట్ చేస్తాం, పదహారున్న పదహారు పాయింట్ నాలుగు టీఎంసీల నీళ్లు లిఫ్ట్ చేసి పదహారున్నర లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తామని చెప్పినారు తప్ప రిజర్వాయర్ కూడా ప్లాన్ చేయలేదు. కానీ ఎప్పుడైతే కాళేశ్వరాన్ని ప్రతిపాదించడం జరిగిందో కేసీఆర్ గారు, ఆ కాళేశ్వరం ప్రాజెక్టు సమగ్ర స్వరూపమే మారి మేడిగడ్డ, అన్నారము, సుందిల్ల దగ్గర మూడు బరాజులు, నూట నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యం ఉన్న స్టోరేజ్ రిజర్వాయర్లు, వాటిని నీటిని లిఫ్ట్ చేయడానికి ఎనభై ఎనిమిది మీటర్ల నుంచి ఆరు వందల పద్దెనిమిది మీటర్లకు ప్రపంచంలోనే అతి పెద్దదైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టాలి అంటే బాహుబలి మోటార్లు కూడా పెట్టి నూట ముప్పై తొమ్మిది మెగావాట్ల సామర్థ్యం ఉండే మోటార్లను కూడా పెట్టి ఒక జలధార జీవధార తెలంగాణకు కాళేశ్వరాన్ని ఆనాడు కేసీఆర్ గారు కరువు అనేది మళ్ళీ తిరిగి మన వైపు చూడకుండా ఒక వరప్రధానిలాగా నిర్మించడం జరిగింది. కొత్త ఆయకట్టు, అదేవిధంగా స్థిరీకరించబడే ఆయకట్టు, స్టెబిలైజేషన్ అండ్ న్యూ ఆయకట్టు రెండు కలిపితే నలభై లక్షల పైచీలకు ఎకరాలకు నీళ్ళిచ్చే ఒక బృహత్తరమైన తెలంగాణని సస్యశాల సస్యశ్యామలం చేసే ఒక బృహత్తరమైన ఆలోచన కాళేశ్వరం. మరి దీన్ని కూడా కేవలం తెలు ఎప్పుడు చెప్తుంటారు పెద్దలు, ప్లాన్ ఏ ఉండాలి, ప్లాన్ బి ఉండాలి అని. అంటే ఒకటి ఒకవేళ ఒకటి విఫలమైనా నెక్స్ట్ ప్రత్యామ్నాయం కూడా ఉండాలని చెప్తారు. అదే పద్ధతుల్లో చాలా ఆలోచనతో తెలివిగా ఇంజనీర్లు అందరూ కూర్చొని అహోరాత్రులు శ్రమించి డిజైన్ చేసిన ప్రాజెక్టు, ప్లాన్ చేసిన ప్రాజెక్టు కాళేశ్వరం. ఇది మల్టీ స్టేజ్ లిఫ్ట్ ఇరిగేషన్ అని మీకు తెలుసు. ప్రతిసారి మేడిగడ్డ నుంచే ఎత్తిపోయాల్సిన అవసరం కూడా లేదు. ప్రతిసారి మేడిగడ్డ నుంచే నీళ్లు ఎత్తి ఆల్ the way Kondapochamma సాగర్కి తీసుకురావాల్సిన అవసరం లేదు. ఒకవేళ కడెం ప్రాజెక్ట్ నుంచి కనుక ఓవర్ఫ్లో వచ్చి ఎల్లంపల్లికి వస్తే అక్కడి నుంచే నీళ్లు తీసుకోవచ్చు. లేదా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నుంచి డైరెక్ట్గా ఒకవేళ వరద వస్తే ఫ్లడ్ ఫ్లో ద్వారా మిడ్ మానేర్ నుంచి లిఫ్ట్ చేయొచ్చు. ఈ రెండూ జరగని పక్షంలో ఎప్పటికీ పెరీనియల్ సోర్స్గా కిందికి నీళ్లు పోతా ఉన్నాయి ఎనభై ఎనిమిది మీటర్ల స్థాయి కాబట్టి అక్కడి నుంచి అవసరమైతే మరి మేడిగడ్డ నుంచి కూడా ఎత్తిపోసుకునే ఒక సౌలతు, ఒక ఒక సౌలభ్యం ఆనాడు ఈ ప్రాజెక్టులో ఇమిడి ఉన్నాయి. అంటే మూడు రకాలుగా నీళ్లను లిఫ్ట్ చేసుకోవచ్చు. కడెం నుంచి ఓవర్ఫ్లో వస్తే ఎల్లంపల్లి నుంచి నీళ్లు తీసుకోవచ్చు, లేదా ఎస్ఆర్ఎస్పి నుంచే ఓవర్ఫ్లో ఫ్లడ్ ఫ్లో ద్వారా వస్తే మిడ్ మానేర్ నుంచే నీళ్లు తీసుకోవచ్చు. ఈ రెండిట్లో కూడా కుదరకపోతే మేడిగడ్డ నుంచి కూడా లిఫ్ట్ చేసుకునే విధంగా ఇన్ని ఆల్టర్నేటివ్స్తో కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఎలాంటి పరిస్థితుల్లో కూడా, అంటే అత్యంత దుర్భిక్ష కరువు పరిస్థితి ఉన్నా కూడా మనం ఎలాంటి ఇబ్బంది లేకుండా తెలంగాణ రైతాంగం ఇబ్బంది పడకూడదు, మంచినీటికి హైదరాబాద్ కూడా ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో కాళేశ్వరాన్ని పూర్తి స్థాయిలో ఆలోచనతో మనం నిర్మించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా శ్రీరామ్ సాగర్ కానీ, నిజాం సాగర్ కానీ, సింగూర్ కానీ, అప్పర్ మానేర్ కానీ, ఇట్లా మీడియం తరహా ప్రాజెక్టులు, మేజర్ ప్రాజెక్టులు ఏవైతున్నాయో వాటిని కూడా, వాటి ఆయకట్టును కూడా స్టెబిలైజ్ చేసే విధంగా కాళేశ్వరాన్ని డిజైన్ చేయడం జరిగింది. కొత్త ఆయకట్టు, స్టెబిలైజ్ చేసే పాత ఆయకట్టు మొత్తం కలిపితే నలభై లక్షల ఎకరాలకు ఆనాడు కాళేశ్వరం ద్వారా ఎజెండా మనం ఆలోచనలో పెట్టుకున్న కార్యక్రమం. శివాలయంలాగా శిథిలమైపోయిన శ్రీరామ్ సాగర్ కూడా ఈరోజు జల కళతో జీవం పోసుకున్నది అంటే దానికి ముమ్మాటికి కారణం కాళేశ్వరమే. వరద కాలువ, ఫ్లడ్ ఫ్లో, మా కళ్ళ ముందే ఫ్లడ్ ఫ్లోలో ఒకనాడు పిల్లలు క్రికెట్ ఆడుకున్న పరిస్థితి, తుమ్మలు మొలిచిన దుస్థితి, కాకతీయ కాలువలో తుమ్మలు మొలిచిన పరిస్థితి, ఫ్లడ్ ఫ్లోలో పిల్లలు క్రికెట్ ఆడుకునే పరిస్థితి మీరు చొప్పదండిలో, అక్కడ అదేవిధంగా మన పక్కనే ఉండే కోరుట్లలో, అదేవిధంగా బోయిన్పల్లి ఆ ప్రాంతంలో మీరు పోయినట్టయితే మీకు తెలుస్తుంది క- పూర్వ కరీంనగర్ జిల్లాలో ఆ ఫ్లడ్ ఫ్లోని ఏ రకంగా గతంలో ఉండేదో మా కమలాకర్ గారికి ఇంకా బాగా తెలుసు. కానీ అదే వరద కాలువని ఒక రిజర్వాయర్ లాగా మార్చి దాన్ని కూడా నీటి స్టోరేజ్కి నీటి స్టోరేజ్కి వాడుకొని దాని ద్వారా కూడా చెరువులను నింపి లక్షల ఎకరాలకు నీళ్లు అందించిన అద్భుతమైన ప్రాజెక్టు కాళేశ్వరం. కాకతీయ కాలువ ఆరు నెలల పాటు ఆగకుండా ఆరకుండా పారి ఇవాళ చివరి మడిని కూడా తడిపింది అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా తెలుసు.
ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతం హుజూర్ నగరు, కోదాడ, ఆయన శ్రీమతి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం కోదాడ. తుంగతుర్తి, సూర్యాపేట, డోర్నకల్లు, మహబూబాబాద్, కోదాడ మే కిందికి మనకు అక్కడ దాకా నీళ్లు వచ్చినాయంటే అవి కాళేశ్వరం నీళ్లే అనే మాట ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా మనసు నిండా తెలుసు. ఎందుకంటే ఎస్ఆర్ఎస్పి కట్టిన నాటి నుంచి నేటి వరకు ఈ టైల్ ఎండ్కి ఎప్పుడు నీళ్లు రాలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తయిన తర్వాతనే మనం కాళేశ్వరం మహత్యమే ఈ ప్రాంతాలన్నిటికీ నీళ్ళు అందింది అనేది, కాళేశ్వరం చలవతోనే అనేది ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మనసు నిండా తెలుసు. కానీ బయటికి చెప్పలేకపోతా ఉండవచ్చు, చెప్పడానికి బేసిజం అడ్డం వస్తూ ఉండవచ్చు. ఎండాకాలంలో కూడా మా నియోజకవర్గంలోని అప్పర్ మానేరు దుంకింది అంటే మరి అది కాళేశ్వరం అలుగు అలుగుబోసింది అంటే అది కాళేశ్వరం మహత్యం కాదా నేను అడుగుతా ఉన్నా. కాళేశ్వరం యొక్క మల్టీపర్పస్ అని, మల్టిపుల్ బెనిఫిట్స్ అని ఎందుకు చెప్తున్నా అంటే, కాళేశ్వరం అనేది కేవలం నీళ్లు లిఫ్ట్ చేయడమే కాదు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా చెరువులు నింపుకున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా వాగులలో కూడా నీళ్లు పోసాం. మెదక్ జిల్లాలోని హల్దీ వాగులో, మెదక్ జిల్లాలోని సిద్ది ప్రస్తుత సిద్దిపేట జిల్లాలోని కూడవెల్లి వాగులో కాళేశ్వరం జలాలతో నీళ్లు నింపింది వాస్తవం కాదా? హల్దీ వాగులో నీళ్లు పోసింది వాస్తవం కాదా? కూడవెల్లి వాగులో నీళ్లు పోసింది వాస్తవం కాదా? వందల చెరువులు నింపుకున్న మాట వాస్తవం కాదా? మండు టెండల్లో చెరువులు మత్తలు దుంకిన మాట వాస్తవం కాదా? ముప్పై ఏండ్ల తర్వాత, నలభై ఏండ్ల తర్వాత నిండిన చెరువు అని ఎన్ని వార్తలు చూసినాం పత్రికల్లో, ఇవన్నీ వాస్తవాలు కాదా? ఇవన్నీ కాళేశ్వరం సాధించిన విజయాలు కావు. నిన్న ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా అనిపించింది. వర్షాలు బాగా పడ్డాయని ఒక ఆయన, లేదు లేదు బోర్వెల్లు పెరిగినాయని ఇంకొక ఆయన. బోర్వెల్లు ఎప్పుడు వేస్తారండి రైతులు? భూగర్భ జలాలు పెరిగితేనే కదా బోర్వెల్లు వేసేది. భూగర్భ జలాలు ఏక పెరగకపోతే, గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరగకపోతే బోర్వెల్ వేస్తారా కొత్తగా? భూగర్భ జలాలు పెరిగినాయి, చెరువులు నిండినాయి, అదేవిధంగా వాగులు నిండినాయి. కాబట్టే ఇవాళ ఈ జల విజయాలన్నీ కూడా కాళేశ్వరం పుణ్యం అనే మాట నేను తెలంగాణ రైతాంగానికి మళ్ళొకసారి గుర్తు చేస్తా ఉన్నా. కాళేశ్వరం కింద ఉండే బరాజులు, రిజర్వాయర్లు నిండిన ఫలితం, మరొక వైపు భూగర్భ జలాలు పుష్కలంగా పెరిగిన ఫలితం. మా సిరిసిల్ల జిల్లా, మా రాజన్న సిరిసిల్ల జిల్లా ఎక్కడైతే మిడ్ మానేరు కాళేశ్వరంలో భాగంగా వాటర్ జంక్షన్గా మారిందో, మా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆరు మీటర్లు గ్రౌండ్ వాటర్ టేబుల్ పైకి వచ్చింది. ఇది నేను చెప్పడం కాదు, లాల్ బహదూర్ శాస్త్రి నేషనల్ అకాడమీ ఎక్కడైతే యువ ఐఏఎస్ అధికారులకు పాఠాలు చెప్తారో వాటర్ కాన్జర్వేషన్ మీద ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ అని చెప్పి యువ ఐఏఎస్ అధికారులకు కూడా పాఠాలు చెప్పే స్థాయికి తెలంగాణలోని వాటర్ కాన్జర్వేషన్ కాళేశ్వరం ద్వారా సాధించిన విజయం రిజిస్టర్ అయిన విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. బోర్లల్లో, బావులల్లో నీళ్ళ కొరత లేకుండా పోయింది. పాతాళ గంగ పైకొచ్చింది కాళేశ్వరం వల్ల, భూగర్భ జలాలు పైకొచ్చిన మాట వాస్తవం. హైదరాబాద్కి మంచినీళ్ళ కరువు అనేది లేకుండా భరోసానిచ్చిన అమృత వాహిని కాళేశ్వరం. మరి దీని మీద ఇవాళ నోటికొచ్చినట్టు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. మొన్న నేను చూశాను, అసెంబ్లీలో కూడా ఒక రిపోర్టు పెట్టినారు, కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ అంటారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, బహుళార్థ ప్రాజెక్ట్, బహుళార్థ సాధక బహుళార్థ ప్రయోజనాలు ఉండే ప్రాజెక్టులు, మల్టీపర్పస్ మల్టిపుల్ బెనిఫిట్స్ ఉండే ప్రాజెక్టులు కట్టినప్పుడు, జాతి ప్రయోజనాల కోసం ప్రాజెక్టులు కట్టినప్పుడు, మనకు తెలంగాణలో ఇప్పుడు నేను చెప్పినట్టు ప్రత్యామ్నాయం లేదు. ఇట్లా ఉంటుంది తెలంగాణ భూభాగం, ఇక్కడ ప్రత్యామ్నాయం లేదు నీకు. ఇక్కడ మీకు వేరే ఆప్షనో వేరే ఆల్టర్నేటివ్ ఉంటే cost benefit, benefits to cost, viability అని మాట్లాడితే అర్థం ఉంటుంది. కానీ తెలంగాణలో ఆ ఆప్షనే లేదు, ఆల్టర్నేటివే లేదు. నీళ్లు కావాలి అంటే నీళ్లు ఎత్తిపోయాల్సిందే తప్ప వేరే మార్గం లేదు. అయినా పబ్లిక్ యూటిలిటీ, ముఖ్యంగా లక్షల కోట్ల మంది ప్రజలకు సంబంధించిన వాళ్ళ జీవితాలతో ముడిపడి ఉన్న ప్రాజెక్టులకు ఇవాళ కొంతమంది మాట్లాడే మాటలు వయబిలిటీ ఉందా లేదా, ఇక్కడ పాయింట్ అల్లా ఏంటంటే కాళ్ళడ్డం పెడితే నీళ్ళు వచ్చే పరిస్థితి తెలంగాణలో లేదు. కట్ మనం ప్రాజెక్టులు కట్టుకొని నీళ్ళు ఎత్తిపోసుకుంటే తప్ప తెలంగాణలో మన బీళ్ళకు నీళ్లు రావు. ఇది వాస్తవం. ఎందుకంటే మన మన పరిస్థితి, భౌగోళిక పరిస్థితి అట్లా ఉంది. అందుకే ఎంత ఖర్చైనా సరే ఎత్తిపోతలే శరణ్యం తప్ప వేరే మార్గమే లేదు, తెలంగాణకు ప్రత్యామ్నాయమే లేదు. ఉదాహరణకి గల్ఫ్ దేశాలు తీసుకుంటే, ఇప్పుడు గల్ఫ్ దేశాలు ఉన్నాయి, సౌదీ అరేబియా కానీ, ఇరాన్ కానీ, ఇరాక్ కానీ, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కానీ, వెస్ట్ ఏషియా ఏదైతే ఉందో అక్కడ నీళ్లు లేవు, తాగునీరు లేదు. మరి తాగునీరు లేదు అని చెప్పేసి ఊరుకోం కదా. సముద్ర నీళ్లు ఉన్నాయి పక్కన, సముద్ర నీళ్ళకి డీసాలినేషన్ చేసి వాటిలో ఉప్పు ఏదైతే ఉంటుందో డీసాలినేషన్ చేసి ఎంత ఖర్చు అయినా సరే మంచినీళ్ళు తాగాల్సిందే తప్ప వేరే మార్గం అయితే లేదు కదా. ఇది వయబిలిటీ లేదు, కాస్ట్ బెనిఫిట్ రేషియో చూస్తే డీసాలినేషన్ ప్లాంట్ పనికిరాదు అంటే నీళ్ళు ఒక చచ్చిపోతారు. ఇక్కడ కూడా అదే పరిస్థితి. బీళ్ళు బీళ్ళుగా మారిపోయిన తెలంగాణ పొలాలు, దశాబ్దాల పాటు జరిగిన ఉద్యమాలు, తెలంగాణలో రైతుకు జరిగిన అన్యాయం, ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఎంత ఖర్చైనా సరే ఎత్తిపోతలే శరణ్యమని ఒక కామన్ సెన్స్ ఉండే కాబట్టే, ఇంజనీర్లు చెప్పిండ్రు కాబట్టే మనం ఎత్తిపోతల పథకాలు చేసుకున్నాం. ఇవాళ దశాబ్దాల పాటు కరువు కోరల్లో చిక్కిన తెలంగాణకు ఉపశమనం లభిస్తే దాన్ని దేంతో విలువ కడతారు? ఏ రకంగా దాన్ని స్టడీ చేస్తారు? ఏ రకంగా దాని లాభాన్ని అధ్యయనం చేస్తారు? కేవలం కాకి లెక్కలేసుకొని మాట్లాడితే సరిపోదు కదా. ఇవాళ మరి దశాబ్దాల పాటు తెలంగాణకు జరిగిన నష్టాన్ని ఎవరు భర్తీ చేయాలి? మరి దశాబ్దాల పాటు తెలంగాణ రైతు పెట్టిన పైసలు, ఒక్కొక్క రైతు ఒక మూషంపల్లిలో బోర్ల రామరెడ్డి గారు పెట్టిన యాభై నాలుగు బోర్లకు పెట్టిన ఖర్చు ఎవరి ఖాతాలో వేస్తారు? దాని వయబిలిటీ ఏంది? ఈ లెక్కను తీస్తే కాస్ట్ బెనిఫిట్ అనేది ఇప్పుడు ఆ మాటకే వస్తే, కాస్ట్ బెనిఫిట్ మాటకే వస్తే మరి అయితే దేశంలో హాస్పిటల్ కట్టకూడదు, ప్రభుత్వ ఆసుపత్రులు కట్టకూడదు. ఎందుకంటే కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ చేస్తే అందులో మీకు కనబడదు, వయబిలిటీ కనబడదు. ఐఐటీలు పెట్టకూడదు, ఐఐఎంలు పెట్టకూడదు, ఆర్ఈసీలు పెట్టకూడదు, ఎందుకంటే వయబిలిటీ రాదు. ప్రైవేట్ కాలేజీలతో for profit, government is not a for profit institution.
Government by definition has social obligations. Government by definition has to ensure that the most vulnerable sections in the society are taken care of. అత్యంత పేదరికంలో ఉన్న రైతాంగానికి సంబంధించిన ప్రాజెక్టులను ఇవాళ కాస్ట్ బెనిఫిట్ అనే కొలమానంతో చూడడం అనేది కరెక్ట్ కాదు. అందుకే నేను చేసే విజ్ఞప్తి మేధావులకి, ఎవరెవరైతే ఈరోజు కాళేశ్వరాన్ని బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారో కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ అని వాళ్ళందరికీ కూడా చేసే విజ్ఞప్తి, ఆకలి కేకల తెలంగాణ ఈరోజు అన్నం గిన్నెగా మారిన మాట వాస్తవం కాదా? దేశానికి అన్నపూర్ణగా మారిన మాట వాస్తవం కాదా? ఇరవై నాలుగు లక్షల టన్నుల ధాన్యం సేకరించే తెలంగాణలో ఈరోజు మూడున్నర కోట్ల టన్నుల ధాన్యం పండుతున్న మాట వాస్తవం కాదా? తెలంగాణ భారతదేశానికే ధాన్య భాండాగారంగా మారిన మాట వాస్తవం కాదా? ఇది కాళేశ్వరం ఫలితం కాదా? ఎఫ్సిఐ ప్రొక్యూర్మెంట్ లెక్కలు మా గతంలో సివిల్ సప్లైస్ మినిస్టర్గా పనిచేసిన గంగుల కమలాకర్ గారు ఇక్కడే ఉన్నారు. ఎఫ్సిఐ ప్రొక్యూర్మెంట్ లెక్కలు సాక్ష్యం కాదా తెలంగాణలో కాళేశ్వరం సాధించిన విజయానికి? ఆనాడు ఎకరం మూడు లక్షల రూపాయలు కూడా పలకని ధర తెలంగాణలోని భూములకు ఈరోజు ముప్పై లక్షలైంది, వాస్తవం కాదా? ఇదేం చూమ్మంటారంటే మ్యాజిక్తో అయిపోయిందా? ఇది కాళేశ్వరం జలాల ఫలితం కాదా? నీళ్లు రాకుండానే, పంటలు పండకుండానే భూముల ధరలు పెరిగిపోయినాయా? ఇది తెలంగాణ రైతులకు తెలియదా? ఉమ్మడి రాష్ట్రంలో నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా, సన్నాయి నొక్కులు నొక్కుతాడు రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి. మీరు తొంభై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టి తొంభై ఎకరాలకు నీళ్ళు, తొంభై వేల ఎకరాలకు నీళ్ళు ఇయ్యలే అని మాటలు మాట్లాడతారు. వారికి నేను గుర్తు చేస్తా ఉన్నా, ఎస్ఆర్ఎస్పి కట్టిన తర్వాత పదకొండేండ్లకు, ఎస్ఆర్ఎస్పి కట్టిన పదకొండేండ్లకు ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చింది కాంగ్రెస్. పదకొండేండ్లకు ఇరవై ఐదు వేల ఎకరాలకు. నాగార్జున సాగర్లో ప్రాజెక్టు కట్టిన తర్వాత పన్నెండేళ్ల తర్వాత తొంభై ఎనిమిది వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చింది. ఎస్ఆర్ఎస్పిలోనే మళ్ళీ చెప్తా, ఎస్ఆర్ఎస్పిలో పదకొండేళ్ల తర్వాత ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్ళు వస్తే, నాగార్జున సాగర్లో పన్నెండేళ్ల తర్వాత తొంభై ఎనిమిది వేల ఎకరాలకు నీళ్ళు వస్తే, కల్వకుర్తి ప్రాజెక్టులో అయితే ముప్పై ఏళ్ళ తర్వాత ముప్పై ఏళ్ళ తర్వాత పదమూడు వేల ఎకరాలకు నీళ్ళు వచ్చినాయి. ఇవాళ కాళేశ్వరం మీరు చూస్తే ఒక మల్లన్న సాగర్లో యాభై టీఎంసీలు, ఒక కొండపోచమ్మ సాగర్లో పదిహేను టీఎంసీలు, ఈ రెండింటితోనే దాదాపు రెండు పంటలు కలుపుకుంటే పదమూడు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉంది. కేవలం మీరు కాలువలు కట్టాలి, మేము రిజర్వాయర్లు కట్టినాం, మీరు ప్రవాహ కాలువలు కట్టి డిస్ట్రిబ్యూషన్ కాలువలు కడితే బ్రహ్మాండంగా నీళ్ళు ఇవ్వచ్చు. ఏనుగెళ్ళింది తోక చిక్కింది అన్నట్టు మొత్తం అసలు పని మేము చేసినాం. మీరు చేయవలసిందల్లా కొసరు పని, కొద్దిగా పని. దాన్ని చేయకుండా బదనాం చేసే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో మరి వారిని నేను ఆలోచించమని కోరుతా ఉన్నా. కానీ ఇన్ని తప్పుడు లెక్కలు చెప్పినా కాళేశ్వరంలో కూడా మన రాష్ట్ర ప్రభుత్వమే, కాంగ్రెస్ ప్రభుత్వమే శాసనసభలో ఇచ్చిన నివేదిక చూస్తే దాని ప్రకారం కూడా ఇరవై లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చినాయని వాళ్ళే చెప్పారు. స్టెబిలైజేషన్ అండ్ కొత్త ఆయకట్టు చూస్తే ట్వంటీ ల్యాక్ ఎకర్స్ నీళ్ళు ఇచ్చాము అని వాళ్ళే ఒప్పుకున్న మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.